వయనాడ్లో కొండ చర్యలు సృష్టించిన విషాదం ఎన్నో కుటుంబాల్లో తీరని ఆవేదన మిగిల్చింది. మృతుల సంఖ్య మూడు వందలు దాటినట్లు స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి. దాదాపు మూడు వందల మంది ఆచూకీ లభ్యం కావాల్సి ఉందని కేరళ ప్రభుత్వం వెల్లడించింది. కూలిపోయిన భవనాలు, శిథిలాల కింద చిక్కుకున్న వారిలో ప్రాణాలతో బయటపడిన వారి కోసం సహాయక చర్యలను ఉధృతం చేశారు. మృత్యుంజయులను గుర్తించేందుకు డ్రోన్ ఆధారిత రాడార్ ఉపయోగించినట్లు తెలుస్తోంది. భారత సైన్యం, నావికా దళం, ఎన్డీఆర్ఎఫ్, తీరరక్షక దళం ప్రభావిత ప్రాంతాల్లో కలిసికట్టుగా గాలింపు చర్యల్లో పాల్గొన్నాయి. ఒక్కో బృందంలో ముగ్గురు స్థానికులు, ఒక అటవీ శాఖ ఉద్యోగి భాగమయ్యారు. వయనాడ్లో విపత్తు సంభవించిన ప్రాంతాన్ని ఆరు జోన్లుగా విభజించి నలభై బృందాలు గాలింపు చర్యలు చేపడుతున్నాయి. స్థానిక పోలీసులు, ఈతలో నిష్ణాతులైన స్థానికులు ఈ సెర్చ్ ఆపరేషన్లో పాల్గొన్నారు. హెలికాప్టర్ను ఉపయోగించనున్నారు. శనివారం ఢిల్లీకి చెందిన డ్రోన్ ఆధారిత రాడార్ గాలింపు చర్యల్లో పాల్గొంది. మరొక పక్క ఇరవై ఐదు అంబులెన్సులను సిద్ధంగా ఉంచారు. లోక్సభలో కాంగ్రెస్ పక్ష నేత రాహుల్ గాంధీ, ఆయన తన సోదరి కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీతో కలిసి కొండ చర్యలు విరిగిపడిన చూరాల్మాలలో పర్యటించారు. ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న బాధితుల పరిస్థితిని చూసి చలించిపోయారు. దీన్ని జాతీయ విపత్తుగా పరిగణించాలని, ఇంత ఘోర ప్రమాదం ఇటీవల కాలంలో తాను చూడలేదని వ్యాఖ్యానించారు. బాధితులకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ దుర్ఘటనను జాతీయ విపత్తుని రాహుల్ అభివర్ణించారు. వెంటనే సమగ్ర కార్యాచరణ ప్రణాళికతో పునర్నిర్మాణం చేపట్టాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు.